ప్రముఖుల నృత్యాలు చూస్తూ పెరిగిన ఆ యువతి ఏనాటికైనా తాను ఆ స్థాయికి చేరుకోవాలనే కలలు కనేది. అది ఆరేళ్ల ప్రాయంలోనే. అప్పుడే కాలికి గజ్జెలు కట్టి బుడిబుడి అడుగులు వేసేది. అమ్మాయి ఆసక్తికి తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడవడంతో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తోంది. ఆమె విజయవాడకు చెందిన నృత్యకారిణి శృతి సమన్వి. బహుముఖ కళల్లో ప్రావీణ్యం సాధించిన సమన్వి గజ్జ కట్టిందంటే చప్పట్లు మారుమోగాల్సిందే. చిన్న వయసులోనే నృత్యకారిణిగా ఇంతటి కీర్తిని గడించిన సమన్వి క్లాసికల్ జర్నీపై ఓ లుక్కేద్దాం.
అందెల రవళులతో అంటూ సాగుతున్న నృత్యం చూశారా?
మౌళి నిలువెల్ల తులలేని తుదిలేని జాలి నెలకొన్న లలితేందు మౌళి గడసీమ నాగేంద్ర హారావళి.
ఎంత చూడముచ్చటగా ఉందో! పదహారేళ్ల ప్రాయంలోనే ఇంతటి నైపుణ్యం సాధించింది ఈ యువతి. ఎనిమిదేళ్ల వయసులోనే మొదటి కూచిపూడి ప్రదర్శన ఇచ్చింది. నాటి నుంచి ఎన్నో వేదికలపై నాట్య కిరీటిగా తనదైన ప్రతిభ కనబరుస్తూ ప్రముఖుల ప్రశంసలు అందుకుంటోంది. కాళ్లకు గజ్జెకట్టి అందం, అభినయాన్ని కలబోసి లయబద్ధంగా నాట్య ప్రదర్శన చేస్తున్న ఈ యువతి పేరు కాకర్లపూడి శృతి సమన్వి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ విద్యాధరపురం నివాసి. నరసరాజు, స్వాతి దంపతులకు జన్మించిన సమన్వి చదువుల్లో చురుగ్గా ఉండేది. దీంతోపాటు నాట్యంపై యువతి ఆసక్తి గమనించిన తల్లిదండ్రులు ఆరేళ్ల వయసులోనే అరంగేట్రం చేయించారు.
నేను చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్గా ఉంటాను. సో మా పేరెంట్స్ అండ్ మా తాతగారు ఆ యాక్టివ్నెస్ని చూసి నన్ను క్లాసికల్ డాన్స్లో జాయిన్ చేశారు. నేను ఆ, యామిని కృష్ణమూర్తి గారిని, శోభానాయుడు గారిని డాన్సెస్ చూసినప్పుడు అండ్ ఆల్సో విశ్వనాథ్ గారి మూవీస్ చాలా ఇన్స్పైరింగ్గా ఉండేది. నేను చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ నాకు విశ్వనాథ్ గారి మూవీస్ ఎక్కువ చూపించేవాళ్ళు. సో ఆ మూవీస్లో మనకి కల్చరల్స్ మీద, సింగింగ్ మీద, డాన్సెస్ మీదే సార్ మూవీస్ ఉండేవి. ఆ మూవీస్ని చూసి ఇంకా డాన్స్ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి, ఇంకా ఇంట్రెస్ట్ అనేది చాలా కలిగింది. తర్వాత అప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట, నేను ఎలాగైనా సరే శోభానాయుడు గారు, ఆ, యామిని కృష్ణమూర్తి గారు అంత గొప్ప స్థాయికి ఎదగాలి అని ఒక పట్టుదలతో డిసిప్లైన్డ్గా డాన్స్ నేర్చుకోవడం అనేది జరుగుతుంది.
తరగతి గదిలో పాఠాలు నేర్చుకోవడంతో పాటు ఉదయం, సాయంత్రం వేళల్లో నాట్యంలో శిక్షణ తీసుకునేది సమన్వి. నృత్యకారిణిగా ఎదగాలనే లక్ష్యంతో నిరంతరం శ్రమించిన యువతి విజయవాడ నుంచి మొదలుపెట్టి తర్వాత కర్నూలులో జరిగిన జాతీయ స్థాయి కూచిపూడి నృత్య ప్రదర్శనలో జాతీయ స్థాయిలో అవార్డు సాధించి శభాష్ అనిపించుకుంది.
నేను నా బేసిక్ డాన్స్ ఓనమాలు శైలశ్రీ మేడం దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ శ్రీ బి సుధీర్రావు గారి వద్ద వరంగల్లోని సద్గురు శ్రీ శివానంద నృత్యమాల డాన్స్ స్కూల్లో గత ఏడేళ్లుగా అభ్యాసం చేస్తున్నాను. నేను సిక్స్ సెవెంత్ స్టాండర్డ్స్లో సార్ దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే నేను ఎవ్రీ వీకెండ్ నేను అమ్మ వరంగల్ వెళ్ళి డాన్స్ నేర్చుకుంటూ ఉండేదాన్ని.
కూచిపూడిలో Mundhadugu వేసిన సమన్వి అంతటితో ఆగలేదు. భరతనాట్యంలోనూ పట్టు సాధించి ఇతర రాష్ట్రాల్లో పేరొందిన నృత్య రీతులన్నీ నేర్చుకోవాలనుకుంది. ఉత్తరప్రదేశ్లో ప్రఖ్యాత నాట్య కళ కథక్, ఒడిశా రాష్ట్ర కళారూపం ఒడిస్సీని నేర్చుకుంది. వీటితో పాటు పలు జానపద కళారూపాలను సాధన చేస్తోంది.
నేను మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన తమిళనాడు అండ్ కర్ణాటకలో కూడా డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంతో గొప్ప టెంపుల్స్ అయినటువంటి చిదంబరం టెంపుల్, తంజావూర్ టెంపుల్, మన ఆంధ్ర మహావిష్ణు టెంపుల్, అమరావతి టెంపుల్, ఇంకా శ్రీశైలం టెంపుల్, ఇంకా ఎన్నో మంచి మంచి ఆలయాల లోపల ప్రదర్శన ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అమరావతి టెంపుల్లో గర్భగుడిలో నేను పర్ఫార్మెన్స్ ఇచ్చాను. అది ఎప్పటికీ మర్చిపోలేని స్మృతిగా నాకు మిగిలిపోయింది.
అందమైన మోము, అభినయం కలగలిపి నృత్యం చేయడం సమన్వి ప్రత్యేకత. రెండు వేల పదహారులో ముంబైలో గురుశ్రీ వేదాంతం రాధేశ్యామ్ భక్త ప్రహ్లాద యక్షగానంలో ప్రహ్లాద పాత్ర పోషించినందుకు ప్రశంసలు అందుకుంది. ఇటీవలే కూచిపూడి సర్టిఫికెట్ కోర్సును పూర్తి చేసిన యువతి సంగీతము నేర్చుకుంటోంది.
టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రముఖుల సమక్షంలో నేను నా అరంగేట్రం చే జరిగింది. కూచిపట్ల ఆనంద్ గారు, గోకరాజు గంగరాజు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, రాధాకృష్ణరాజు గారు, ఇటువంటి ప్రముఖుల ఆశీర్వాదము, అప్రిసియేషన్స్ నాకు కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. మా తాతగారు అయినటువంటి సాంబశివరాజు గారు, అలాగే రాధాకృష్ణరాజు గారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ నా నాతో ఎప్పుడూ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో నా అరంగేట్రం జరిగినందుకు చాలా ఆనందంగా ఉంటున్నాను.
నృత్యంలో తనదైన ప్రతిభ కనబరుస్తున్న సమన్వి రెండు వేల పదిహేనులో వైజాగ్లో జరిగిన జాతీయ భరతనాట్య పోటీల్లో మొదటి బహుమతి అందుకుంది. వీటితో పాటు నృత్యప్రియ, నర్తన బాల, నాట్యమయూరి, బాల ప్రతిభ, నాట్యరత్న, నాట్యవర్ధిని, నృత్య విస్మయ వంటి అవార్డులు గెలుచుకుంది. తనకు స్ఫూర్తి నింపిన వారంతటి స్థాయికి ఎదగడమే లక్ష్యంగా చెబుతోంది.
Ministry of Culture, Government of India వారిచే నేను సిసిఆర్టీ స్కాలర్షిప్ తీసుకున్నాను. అది చాలా తక్కువ మందికే వస్తుంది. వాళ్ళల్లో నేను ఒకదాన్ని అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ నాకు ఉగాది పురస్కారం బీవీఆర్ రా కళాకేంద్రం వారు ఇచ్చారు. అండ్ ఉగాది పురస్కారం రసమయి సంస్థ వారు కూడా నాకు హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది. అలాగే నృత్యప్రియ, నృత్య కిన్నెర, అలాగే నాట్య కళామణి ఇటువంటి అవార్డ్స్ అనేవి తీసుకోవడం జరిగింది.
నాట్యం పట్ల కుమార్తెకి ఉన్న ఆసక్తి గుర్తించి ప్రోత్సహించినట్లు సమన్వి తల్లిదండ్రులు చెబుతున్నారు. తమ అమ్మాయి అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు, పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చాయని అంటున్నారు.
మేము కూడా కష్టం అనుకోకుండా తనతో పాటు జర్నీ చేస్తూ తన అవసరానికి తగ్గట్టుగా మేము కూడా సపోర్ట్ చేస్తూ వచ్చాం. అదేవిధంగా రీసెంట్గా కరోనా టైంలో ఆన్లైన్ ప్రోగ్రామ్స్ చాలా వరకు కండక్ట్ చేయడం జరిగింది, కాంపిటీషన్స్. ఇవన్నీ ఏంటంటే మేము విదేశాలకు పంపించలేకపోయినా కూడా తానా వారు నిర్వహించారు the world cultural festival అని చెప్పి. దాంట్లో two thousand plus participants participate చేశారు ఓవరాల్గా డ్యాన్స్ విభాగంలో. దాంట్లో కూడా మన కూచిపూడిలో శృతి మన అమ్మాయి ఫస్ట్ రావడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ అయిన the Great India Level Festival అనేటువంటిది కూడా కెనడా వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. అందులో కూడా two thousand plus participants participate చేశారు. దాంట్లో కూడా మన అమ్మాయి ఫస్ట్ వచ్చింది. అదేవిధంగా కేఎల్ సురభి వాళ్ళు కండక్ట్ చేశారు ఇంటర్నేషనల్ లెవెల్లో, దాంట్లో ఫస్ట్ వచ్చింది. ఐసీఎండిఏ చెన్నై వారు నిర్వహించారు, అందులో అది ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ కాంపిటీషన్, దాంట్లో కూడా ఫస్ట్ వచ్చింది. ఇట్లాగా ఏ కాంపిటీషన్ చూసినా ఆల్మోస్ట్ వాళ్ళు మంచి రిజల్ట్స్ తోటి తను రావటం చూసి మాకు కష్టం అనిపించినా సరే కూడా ఆ కష్టం తెలియకుండా మాకు చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతా తన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నాం.
డాన్స్ బాగా చిన్నప్పటి నుంచి నేర్చుకొని బాగా చేస్తూ ఉండేది. మేము కూడా అలాగే వీకెండ్స్ ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు ఆ రకంగా ట్రైన్లో వెళ్తామండి మేము. శృతి నేను వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తాము. ఎక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడాను నేను, మా వారు, మా అమ్మాయిని తీసుకొని ఎక్కడికి వెళ్ళినా సరే మేము ముగ్గురం కలిసే వెళ్ళి ప్రోగ్రామ్స్కి వాటికి అటెండ్ అవుతూ ఉంటామండి. చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజున మా అమ్మాయి ఈ మాత్రం వచ్చింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ప్రస్తుతం ఇంటర్మీడియట్లో ఎంఈసీ విభాగం చదువుతోన్న శృతి సమన్వి పేరొందిన నాట్యకారిణిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది.
పదహారేళ్ల శృతి చదువుతో పాటు నృత్యంలోనూ రాణిస్తుంది. దేశం గర్వించదగ్గ నృత్యకారిణిగా తయారవడమే తన లక్ష్యమని చెబుతుంది. తన తల్లిదండ్రులు, పెద్దల ఆశీర్వాదంతోనే ఇది సాధ్యమైందని అంటుంది. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ.